Very good evening. Welcome to Cryancreations YouTube channel. Thank you for watching my videos. ఎవరైతే కొత్తగా నా youtube వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్ వల్ల నేను కొత్త కొత్త వీడియోలు చేయడానికి నాకు కూడా కొంచెం ఉత్సాహంగా హ్యాపీగా ఉంటుంది. సో ఈరోజు అయితే మీరు తమ్మునేల్ చేస్తున్నారా, big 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 shocking update అనమాట. creaters మంచి బెనిఫిట్స్ అనమాట. చూసారు కదా తమ్మునేల్ ఆల్రెడీ youtube నుండి మనకు బిగ్ అప్డేట్ వచ్చిందనమాట. షార్ట్ వీడియోస్ ఉంటాయి కదా, ఇంతకుముందు వన్ మినిట్లో ఉంది, ఇప్పుడు అవి త్రీ మినిట్స్కి పెంచుతారు. సో మంచి బెనిఫిట్ అనమాట. shorts వీడియోస్ మూడు నిమిషాలకు పెంచుతారు. విడిది వన్ మినిట్ ఉండే కదా, below one minute three minutes వరకు చేసుకోవచ్చు షార్ట్ వీడియోస్. సో అదేంది, ఆ అప్డేట్స్ ఏంది మొత్తం చూద్దాం. మీరు ఆల్రెడీ తమ్మునేల్ చూసారు కాబట్టి చూడొచ్చు. youtube నుండి షాకింగ్ అప్డేట్ ఫర్ creaters. ఎవరైతే మంచి creaters ఉన్నారో వాళ్ళకి షాకింగ్ అప్డేట్ అనమాట. YouTube అప్డేట్ షార్ట్ నిడివి మూడు నిమిషాలకు పెంపు. చూసారుగా, youtube నుంచి మనకు ఒక అప్డేట్ వచ్చింది. షార్ట్ వీడియో అంటే shorts తీసే సమయం ఉంటుంది కదా, అది వన్ మినిట్ లోపు ఉండేది, ఇప్పుడు మూడు నిమిషాలకు పెంచుతూ తీసుకుని ఉంటా. కొత్త అప్డేట్ అది చూద్దాం, మరి దాని ఫుల్ డీటెయిల్ చూద్దాం. youtube ప్రముఖ video streaming platform YouTube good news చెప్పింది. షార్ట్ వీడియోల నిడివిని పెంచింది. అంటే షార్ట్ వీడియో తీసే సమయం ఉంటుంది కదా, బిలో వన్ మినిట్ ఉండేదాన్ని మూడు నిమిషాలు పెంచుతూ నిర్ణయం తీసుకుందంట. సో ఇది గుడ్ news అనమాట. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి మొత్తం వీడియో, ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. పాత వాళ్ళైతే, కొత్త వాళ్ళైతే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. సో ఇదనమాట మంచి బిగ్ అప్డేట్ అనమాట ఇది. ప్రముఖ వీడియో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ youtube ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా మనకు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం డిజిటల్ యుగంలో చాలామంది youtube ఏమో వినియోగిస్తున్నారు. చిన్నపిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు youtube ఛానల్లో కంటెంట్ని ఎంజాయ్ చేస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని కంటెంట్ సృష్టికర్తలు వీక్షకుల కోసం youtube ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూ మార్పులు చేర్పులు చేస్తూనే ఉంటుంది. కొత్త కొత్త ఫీచర్లను అందుబాటులోకి తెస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా కీలక ప్రకటన చేసిందనమాట. మంచి కీలక ప్రకటన చేసింది. మరి అదేందో చూద్దాం. చూడొచ్చు, కంటెంట్ క్రియేటర్లకు YouTube గుడ్ news చెప్పింది. ఎవరైతే మంచి మంచి కంటెంట్ creaters ఉంటారో వాళ్ళ గుడ్ news అనమాట. షార్ట్ వీడియోల నిడివిని పెంచింది. అంటే షార్ట్ వీడియోస్ వన్ మినిట్ లోపు ఉంటాయి కదా, దాన్ని ఇప్పుడు ఏం చేసింది, పెంచిందంట. ఎన్ని నిమిషాలు చూద్దాం. youtube లో నెటిజన్లు ఎక్కువగా ఆకట్టుకునే ఫీచర్లతో షార్ట్ వీడియోలు ఒకటి. ఇప్పటి వరకు సిక్స్టీ సెకండ్ల వరకు ఉన్న షార్ట్ వీడియో మాత్రమే అప్లోడ్ చేసుకునే వీలుండేది. అయితే ఈ నిడివిని మూడు నిమిషాల వరకు పెంచుతూ youtube నిర్ణయం నిర్ణయించింది.
ఏంది ఇంతకుముందు సిక్స్టీ సెకండ్స్ ఉండే కదా, ఇప్పుడు ఏం చేసి దాదాపు త్రీ మినిట్స్ వరకు చేసుకోవచ్చు అంట. అది నేను అట్లా దానికి ఒక ఆర్డర్ పెంచుతూ youtube మనకు నిర్ణయించిందంట. అక్టోబర్ పదిహేను నుంచి ఈ సేవలు అందుబాటులోకి రానున్నట్లు వెల్లడించింది. నాకు ఎప్పటి నుంచి వస్తున్నాయి ఈ సేవలు అందుబాటులో అంటే అక్టోబర్ అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి అప్డేట్ వస్తుంది. సో అప్డేట్ వర్షన్లో మనకి youtube వస్తుంది. అప్పటి నుంచి మనకి ఫ్యూచర్ ఎలిజిబుల్ ఉంటుంది అనమాట. అంటే మనం త్రీ మినిట్స్ వరకు కూడా షార్ట్ వీడియో చేసుకోవచ్చు. సో బిగ్ అప్డేట్ అనమాట. ఎవరైతే మంచి మంచి creaters ఉన్నారో వాళ్ళకు మంచి ఛాన్స్ అనమాట. ఎందుకంటే షార్ట్ వీడియోస్ కూడా త్రీ మినిట్స్ వరకు కూడా చేసుకునే ఛాన్సెస్ ఉంది. సో అస్సలు క్రియేటర్లు ఎవరైతే ఉన్నారో మంచి అప్డేట్, మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ. కొత్త కొత్త క్రియేటర్లకు కూడా వాళ్ళకు కూడా మంచి ఆపర్చునిటీ అనమాట. ఎందుకంటే లాంగ్ వీడియో చేయలేని creaters యూట్యూబర్స్ ఉంటారు కదా, స్టార్టింగ్ వాళ్ళు చేసేవాళ్ళు. సో దీనివల్ల కూడా వాళ్ళకి మంచి ఆదాయం వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నా ప్రాణం ఉన్నంత వరకు నా గుండెలో.
పాత వాళ్ళైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసే కొత్త వీడియోలన్నీ కొత్త అప్డేట్స్ ఏమున్నా కానీ మీకు ఈ విధంగా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఈ వీడియో నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.